శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యే నమః. మనం సౌందర్యలహరిలోని 80 శ్లోకానికి అర్థం తెలుసుకోబోతున్నాం. ఈ శ్లోకంలో స్వామివారు అమ్మవారి యొక్క ఆ సన్నని నడుము, అమ్మవారి యొక్క స్తనద్వయాన్ని మన చేత చక్కగా ధ్యానం చేయిస్తూ ఉన్నారు. దానితో పాటు అమ్మవారి నడుము పైన ఉన్న మూడు మడతలని, అంటే సాముద్రిక లక్షణాలు సంపూర్ణంగా కలిగిన స్త్రీమూర్తిగా అమ్మవారిని మన చేత ధ్యానం చేయిస్తూ ఉన్నారు. ఇది లలితా సహస్రనామాల్లో వశిన్యాది వాగ్దేవతలు లక్ష రోమాలతధారత సమున్నేయ మధ్యమ స్తనభారదళన్మధ్యపట్టబంధవళిత్రయ అంటూ అక్కడ వర్ణించారు. విషయాన్ని స్వామివారి ఇక్కడ మన చేత అందంగా ధ్యానం చేయిస్తూ ఉన్నారు. చౌసద్యసిద్యతటఘటిత కూర్పాస విదురౌ కషంతౌ దుర్మూలే కనక కలశాభౌ కలయతా తనుత్రాతుంబంగా దళమితీవ లగ్నం తనుభువా త్రిదానద్దం దేవి త్రివలీలవల్లీ వల్లీ బిరవా. దేవి దివ్యంగా ప్రకాశించేది, అంటే ప్రకాశ స్వరూపం కలిగినది. సద్య సిద్ధ్యత్తటఘటిత కూర్పాసభిదురౌ, అమ్మవారి యొక్క బలిష్టమైన స్తనద్వయము వస్త్రమును సహితం పీల్చేటంత బలిష్టమైన స్తనద్వయంగా ఇక్కడ ధ్యానం చేయిస్తున్నారు. అంటే మరి ఇన్ని బ్రహ్మాండాలను పోషిస్తున్న అమ్మ కదా. కషంతౌ కర్షంతి, కషంతౌ అంటే కర్షంతి, దుర్మూలే బాహుమూలాలను ఒరుసుకుంచున్నా అని. కనక కలశాభౌ, కనక కలశ ఆభౌ బంగారు కలశాల వంటి కాంతి కలిగినవి. అమ్మవారి యొక్క స్తనద్వయాన్ని బంగారు కలశాలతో పోల్చి చెప్తున్నారు. కలయత నిర్మించుచున్నవాడై తనూభువ మన్మధుడి చేత. విష్ణుమూర్తి పుత్రులు బ్రహ్మ, మన్మధుడు ఇద్దరు కూడా విష్ణుమూర్తి పుత్రులుగా చెప్పబడతారు. ఇక్కడ ఒకసారి బ్రహ్మగారు సృష్టి కార్యంలో ఉన్నప్పుడు బ్రహ్మగారు అంటే అన్నగారు కనుక మన్మధుడు ఆయన్ని కలవటానికి వచ్చాడంట. ఆ సమయంలో బ్రహ్మగారు సృష్టిక్రియ చేస్తూ ఉంటే మన్మధుడు నేను నేను అంటూ ముందుకు వచ్చి తాను చేయటం ఆరంభించాడట. ఆ చేసేటప్పుడు అమ్మవారి రూపాన్ని తయారు చేస్తూ ఉన్నప్పుడు మరింత అందంగా కనపడాలి, మరింత ఆనందంగా కనపడాలి అని స్తనముల యొక్క బరువుని మరి కాస్త పెంచేశాడట మన్మధుడు.
అప్పుడు అంతా తయారైపోయిన తర్వాత మన్మధుడికి అర్థమైపోయింది, అప్ప నేను తయారు చేసిన ఈ విగ్రహంలో ఈ మూర్తిలో ఈ సన్నని నడుము ఎలా భరిస్తుంది అంటే బంగాత్ అన్నారు ఇక్కడ. స్తనముల బరువుకు ఇక్కడ నడుముకు భంగం వాటిల్లుతున్నది అని గ్రహించాడు. బంగాదలమితి బంగాత్ అలం ఇతి, భంగపాటు రాకుండుగాక అని వలగ్నం అంటే నడుమును త్రాతుం రక్షించటానికి కాను, తాను ఆ నడుముని రక్షించటానికి కాను త్రివలి మూడు మడతలు గల, త్రివలి అంటే అక్కడ మూడు మడతలు గల తవ నీ యొక్క లవలీవల్లిభిహి ఏలకి తీగ తీసుకుని, మనం ఏలకాయలు అంటాం కదా, అలాంటి ఏలకి తీగ ఒకటి తీసుకుని త్రిదా 3 సార్లు చుట్టాడంట నడుము చుట్టూ. ఎందుకంటే ఆ మూర్తికి నడుముకు ఎలాంటి భంగం వాటిల్లకూడదు అని, ఆ స్తనద్వయం యొక్క బరువు చేత అది వంగిపోకూడదు అని చక్కగా 3 సార్లు ఆ ఏలకి తీగ తీసుకుని చుట్టాడట. అప్పుడు చక్కగా నిలబడిందంట. అమ్మవారి యొక్క నడుముపై ఉన్న ఆ 3 మడతలని స్వామివారు ఇలా మన చేత అందంగా ధ్యానం చేయిస్తూ ఉన్నారు. మామూలుగా సాముద్రిక లక్షణాలు కలిగిన శ్రీమూర్తికి నడుము పైన 3 మడతలు, కంఠము పైన 3 మడతలు, నుదురు చిట్లించినప్పుడు నుదురు పైన కూడా 3 మడతలు కనపడతాయట. ఇవి సాముద్రిక లక్షణాలుగా తెలియజేస్తారు. అలాంటి సాముద్రిక లక్షణాలు సంపూర్ణంగా కలిగిన వారు అమ్మ కనుక అమ్మవారి యొక్క ఆ నడుముపై ఉన్న ఆ 3 మడతలను మన చేత ఇలా ధ్యానం చేయిస్తున్నారు. నిజానికి మనకి పెద్దలు ఏం సూచిస్తారు అంటే ఆ 3 మడతలు అనేవి ఏంటి అంటే అమ్మవారి యొక్క మంత్రంలో, అమ్మవారి యొక్క మంత్రం పంచదశి మంత్రం 15 అక్షరాల మంత్రమైతే అది 3 కూటములుగా ఉంటుంది. మనకు అర్థం కావడానికి దీన్ని భాగాలు అనుకోవచ్చు, 3 భాగాలు అనుకోవచ్చు. ఈ 3 భాగాలు ఒక్కొక్క భాగం అవుతూనే అక్కడ ఒక హ్రీంకారం ఉంటుంది. మొదట వాగ్భవకూటం అవగానే ఒక హ్రీంకారం, తర్వాత మధ్యకూటం అవగానే ఒక హ్రీంకారం, ఆ తర్వాత శక్తికూటం అవగానే ఒక హ్రీంకారం. మొత్తం 15 బీజాక్షరాలలో 3 హ్రీంకారాలు ఉండి ఈ 3 కూటములను కలుపుతూ ఉంటాయి 3 హ్రీంకారాలు. అలా ఆ హ్రీంకారాన్ని సూచించేది అమ్మవారి యొక్క నడుము పైన ఉన్న మడతలు, కంఠం పైన ఉన్న మడతలు, నుదురు పైన ఉన్న 3 మడతలు, 3 గీతలు అని పెద్దలు తెలియజేస్తారు. ఈ గీతలు 3 గీతలు అర్థమేంటి అంటే హ్రీంకారం అనేది ఒక అక్షరం కాదు, అది ఒక పదం. హా రా ఈ అనే మూడు అక్షరముల యొక్క కలయిక హ్రీంకారం అవుతుంది. కనుక ఈ హ్రీంకారాన్ని సూచిస్తూ ఉన్నాయి ఆ అమ్మవారి నడుము పైన ఉన్న మూడు గీతలు అని పెద్దలు సూచిస్తారు. అంతేకాక ఈ బ్రహ్మాండంలో సృష్టి స్థితిలయలు, స్థూల సూక్ష్మ కారణ దేహాలు అంటూ ఏది తీసుకున్నా మూడు మూడుగా ఉంటాయి. ఆ మూడులను సూచించేవే అమ్మవారు చూపించే ఈ మూడు సంఖ్య అని పెద్దలు మనకి తెలియచేస్తూ ఉంటారు. తనూభువ అంటే మన్మధుడు. ఎందుకంటే అమ్మవారి యొక్క శరీరమందు నిత్యవాస్తవ్యుడు. అందుచేత దేహ యోగక్షేమ విధానాలు అన్నీ కూడా ఆయన గమనిస్తూ ఉంటాడని ఇక్కడ తెలియజేస్తూ ఉన్నారు. భగవతి యొక్క దేహ వాస్తవ్యుడు, ఆయనకు దేహం లేదు కదా, అందుకని అమ్మవారి దేహంలో సదా వసిస్తూ ఉంటాడు. తాత్పర్యాన్ని ఒకసారి విందాం. ప్రకాశవంతమైన స్వరూపం కలిగిన భగవతి, బలిష్టమైన స్తనద్వయం కలిగిన భగవతి. అమ్మవారి యొక్క కుచములు అవి బలిష్టమై 14 భువనాలను